గ్రామం అంటే ప్రకృతికి అతి దగ్గరగా ఉండే జీవనరేఖ. పచ్చని పొలాలు, చెట్ల నీడ, మట్టి వాసన, పెద్దల మాటలు, చిన్నారి నవ్వులు, ఇవన్నీ కలిసే చోటే మన పల్లె ఊరు. ఇక్కడ జీవితం నెమ్మదిగా సాగుతుంది, కానీ ప్రతి క్షణం మనసుని తాకుతుంది. ఆ ఊరే మనకు నేర్పింది సహజత, సాంప్రదాయం, అనుబంధం అన్నిటి విలువ. ఏ అద్భుతమైన నగరం కన్నా గ్రామ జీవితం ఇచ్చే ఉబ్బసం, ఆత్మీయత వేరే లెవెల్లో ఉంటుంది కదా. గ్రామం ఒక పచ్చటి కళ, ఒక మట్టి ఊపిరి, మన హృదయానికి దగ్గరగా ఉండే నిజమైన ప్రపంచం. హలో అందరికీ, welcome back to filmeezone Guntur. పల్లెటూరు అందాల్ని ఎక్స్ప్లోర్ చేసే సిరీస్ లో ఇది సిక్స్త్ వీడియో. ఈ రోజు మనం బ్రాహ్మణ కోడూరు అందాలు చూసేద్దాం. గ్రామానికి దారి తీసే చిన్న రహదారి, రెండు వైపులా పచ్చని చెట్లు, పొలాలు, పచ్చదనంతో ఆ మార్గం ఓ స్వాగత ద్వారంలా కనిపిస్తోంది. మట్టి రోడ్డుపై ఎక్కడెక్కడో పచ్చి చెట్టు నీడలు పడుతూ గాలిలో ఆకుల చప్పులతో హాయిగా ఆహ్వానిస్తున్నట్లుంది. ఊరికి అడుగు పెడుతున్న ప్రతి మనిషికి ఇది ప్రకృతి పరిమళాల తలుపులా అనిపిస్తుంది కదా.